prayagraj ప్రస్తుతం జనసంద్రంగా కనిపిస్తోంది. సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు, అంటే భోగి పండుగ నాడు మొదలై ఫిబ్రవరి 26 వచ్చే మహాశివరాత్రి వరకు మహాకుంభమేళా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే దేశం నలుమూల నుంచి కూడా సాధుసంతులు, మహామండలేశ్వరులు తరలి వస్తున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతో మంది భక్తులు ఈ కుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసేందుకు ఇక్కడికి విచ్చేస్తారు. అయితే prayagraj అనంగానే మనకి వెంటనే గుర్తొచ్చేది హరి జగన్నాథ శాస్త్రి గారి కుటుంబం. ఈ ప్రయాగ్రాజ్కి వారి కుటుంబానికి ఎటువంటి సంబంధం ఉంది? వారు గతంలో చూసినటువంటి కుంభమేళాలు ఏ విధంగా జరిగాయి, ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా వారి అంతరంగాన్ని స్పృశించి ఆ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం జగన్నాథ శాస్త్రి గారు. చూస్తున్నాం అంతా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది prayagraj మొత్తం. ఏంటి ఇవన్నీ చూస్తుంటే ఒక ఆశ్చర్యం కలుగుతుంది. సాధారణంగా భారతదేశంలో అనేక నదులున్నాయి, ప్రతి నదికి పుష్కరాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కానీ గంగానది పుష్కరాలంటే ఈ స్థాయిలో ఇంత వైభవంగా దేశం నలుమూలల నుంచి ఇంత పెద్దన కోట్లాది మంది తరలి రావటం ఏంటి, వీటికున్న ప్రత్యేకత ఏంటి ఈ కుంభమేళాకి?
ఇక్కడ ఇది నేను ఇక్కడ నుంచి 3 తరాల నుంచి చూస్తున్నాను. మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ కుంభమేళ అనేది ప్రతి 12 ఏళ్లకోసారి రకరకాలుగా మారుతూ ఉంటుంది. ఏర్పాట్లు కూడా అనేక రకరకాలుగా చేస్తారు. ఈ సంవత్సరం దాంట్లో మాత్రం చాలా బాగా భవ్య దివ్యంగా, అంటే బాగా బాగా మంచితనంగా చేస్తున్నారు.
అంటే గంగానదికి వచ్చే పుష్కరాలు కావచ్చు, అంటే ఈ మహాకుంభమేళా విశిష్టత ఏంటి?
మహాకుంభమేళ ఏంటంటే సూర్యుడు మకర రాశిలోకి చేరుతున్నప్పుడు ఈ కుంభం అనేది జరుగుతుంది. ఆ కుంభమేళాకి ఇక్కడ సాధువులు, సంతలు, మహాత్ములు, మహానుభావులు, పెద్ద పెద్దవాళ్ళు, 300 ఏళ్ల వాళ్ళ బాబాలు అంటే సాధువులు, వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ స్నానాలు చేస్తారు. వాళ్ళ టైం తెల్లారుజామున 4 గంటలకు ఉంటుంది. ఆ 4 గంటల టైంలో తప్పకుండా వాళ్ళు చేస్తారు. వాళ్ళతో పాటే కొంచెం ప్రజలు కూడా దూరి దూరి చేస్తూ ఉంటారు. ఎవరు పుణ్యం వారిది. ఆ పుణ్యం అనేది పుణ్యం కోసం ఇంత దూరం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తారు. ఇంతమంది లక్షల మంది స్నానాలు చేస్తున్నారు. చెయ్యవాలి, చేయటం కోసం ఇది ఇంకా ఇది ప్రాముఖ్యత.
మహాకుంభమేళాలో స్నానమాచరిస్తే, స్నానమాచరించిన వెంటనే పాపాలు తొలగుతాయంటారు. ఏంటి ఆ ప్రత్యేకత ఏంటి?
వాళ్ళు చేసిన జన్మ జన్మాంతరాలకి చేసినటువంటి పాపాలు ఈ టైంలో పోతాయి అని ఒక నమ్మకం ధర్మశాస్త్రం చెబుతోంది. కనుక మనం వాటి మీద మనకి నమ్మకం ఉంచుకోవాలి, చెయ్యాలి. చేస్తే పాపాలన్నీ పోతాయి అని ధర్మం చెబుతోంది, శాస్త్రం చెబుతోంది. కనుక దాన్ని తప్పకుండా చేసుకుంటే మంచిది.
మన జనాలు అందరికీ కూడా, ప్రజలందరికీ సుఖశాంతులు జరుగుతాయి.
సాధారణంగా ప్రయాగ్రాజ్ విచ్చేసి తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ఎవరిని కదిలించినా సరే ప్రయాగరాజ్ అనగానే అక్కడ మన తెలుగువారు హరిజగన్నాథ శాస్త్రి గారు ఉంటారు, వారిని సంప్రదించండి అని చెప్తూ ఉంటారు. ఏంటి ఈ ప్రయాగరాజ్కి మీ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి?
మేము 3 తరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం గనక వచ్చే ప్రతి యాత్రికుడికి మా పేరు, అడ్రస్సులు అన్నీ అక్కడ ఆంధ్రదేశంలోనే ఉంటాయి. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళని అడుగుతారు, ఫలానా శాస్త్రి గారు ఉన్నారు మన తెలుగు వాళ్ళు, అక్కడికే వెళ్ళండి అని చెప్తారు, పంపుతారు. వాళ్ళకి యాత్రలు కావాల్సింది ఇక్కడ మేము సర్వీస్ చేస్తూ ఉంటాం.
మీరు మీ కుటుంబం దాదాపు కొన్ని తరాలుగా ఇక్కడ ఉన్నారు ప్రయాగరాజ్లో. ఎన్నో కుంభమేళాల్ని స్వయంగా వీక్షించి ఉంటారు. అప్పట్లో జరిగిన కుంభమేళాలు కావచ్చు, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కుంభమేళా కావచ్చు, తేడాలు ఏమన్నా ఉన్నాయా స్వామి?
చాలా తేడా ఉంది. నేను నా స్వయంగా నా కళ్ళతో 4 కుంభాలు చూసాను. ఇది నాలుగో కుంభం. అప్పటికి ఇప్పటికీ హస్తిమత్స్యాంతరం తేడా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కుంభమేళాలో సిటీ అంతా కూడా బాగా డెవలప్ అయిపోయింది. ఇంకా డెవలప్ చేస్తారనే కబుర్లు వస్తున్నాయి. మరి అది చేస్తే ప్రజలందరికీ సుఖంగా ఉంటుంది. వచ్చే యాత్రికులకి, టూరిస్టులకి కూడా సౌకర్యాలు ఉంటాయి, సౌకర్యంగా ఉంటుంది. ఇప్పటికీ చాలా సౌకర్యాలు చేశారు. ఈ సౌకర్యాలను పట్టుకుంటే వాళ్ళకి తెలుస్తుంది, వచ్చిన వాళ్ళందరికీ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి ఏమిటి అనేది.
గురుగారు, సాధారణంగా ఇక్కడికి వచ్చే ప్రజలు స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ మహాకుంభమేళాలో పవిత్ర స్నానంతో పాటు ఎటువంటి వైదిక కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంటుంది?
ఇక్కడ ప్రాయశ్చిత్త సంకల్పం అని, పితృదేవతలకి పిండ ప్రదానాలని, స్త్రీ భార్యాభర్తలు ఇద్దరూ వచ్చారు అంటే వాళ్ళకి వేణి దానమని శుభకార్యం, అది పెళ్లి లాంటిది, శుభకార్యం తప్పకుండా చేసుకుంటారు. ఇది ఎందుకు చేస్తారంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి దేవుడు వేణిమాధవ స్వామి. త్రివేణిం మాధవం సోమం భారద్వాజంచ వాసుకిం వందే అక్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకమని ఈ 5 దేవతలు కూడా ఈ క్షేత్రాన్ని పాలిస్తున్నాయి. వీళ్ళు ఈ క్షేత్రానికి రక్షకుడు. దాంట్లో ఆ వేణిమాధవ స్వామి ముఖ్యమైనటువంటి వాడు. ఆ వేణిమాధవ స్వామికి వెంట్రుకలు ప్రీతి. అందుచేత ఇక్కడ వచ్చిన ప్రతి స్త్రీకి కూడా వెంట్రుకలు కత్తిరించడం, త్రివేణిలో వేయటం, నదిలో వేయటం అనేది చాలా ప్రాముఖ్యత. అది అందులో ఈ మాఘమాసంలో వచ్చారు అంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ పుణ్య కార్యక్రమంలో పుణ్యం లభిస్తుందనేది ఆశ. అది మేము అట్లా చెప్తాం అందరికీ కూడా, అట్లా చెయ్యాలి, అది చేసుకుంటే మంచిది. స్త్రీకి అది ఎందుకు చేస్తారు అంటే వేణ్యాం వేణి ప్రధానే నామమ పాపం వ్యపోహతు జన్మాంతరేషు విశద సౌభాగ్యం మమ వర్ధదామని జన్మ జన్మాంతరాలకి కూడా అష్ట సౌభాగ్యం, సంపత్తి, సంతానం కోసం ఈ వేణి దానం అనేది చేస్తారు. అది దంపతులు వస్తే తప్పకుండా చేసుకోవాలి.
కాబట్టి ఈసారి ఈ మహాకుంభమేళాలో కూడా పెద్ద ఎత్తున ప్రత్యేకించి తెలుగువారు ఇటువంటి కార్యక్రమాలను ఇక్కడికి వచ్చి నిర్వహించుకోవచ్చు.
అవును,
గురుగారు, ఒక రకంగా చూస్తుంటే ఒక ఆధ్యాత్మిక చైతన్యం, అంటే ఆధ్యాత్మిక చైతన్యం ఎలా ఉంటుందో ఈ కుంభమేళాకు వస్తేనే తెలుస్తుందేమో అనిపిస్తోంది. ఇటువంటి కుంభమేళాలు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం వల్ల హిందూ ధర్మానికి, ఇది హిందూ ధర్మ వ్యాప్తికి, సనాతన ధర్మ వ్యాప్తికి ఎంతవరకు దోహదపడుతుంది?
హిందూ ధర్మ వ్యాప్తి బాగా వ్యాప్తి పడుతుంది. అంటే దీన్ని చూస్తూ ఉంటేనే ప్రజలకు కూడా అట్రాక్షన్ పెరుగుతుంది. ఆ అట్రాక్షన్ పెరుగుతూ ఉంటే ధర్మం దాని అదే ఇంకా పెరుగుతుందని మా ఆశ.
సో ఈ అనేక కుంభమేళాలు చూశారు. ఇప్పుడు ఈ మహాకుంభమేళాని చక్కగా దగ్గరుండి వీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చే తెలుగు వారికి ఈసారి ప్రత్యేకించి మీరు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
మా ఇంటి దగ్గర ఇల్లు ఉంది, వచ్చిన యాత్రికులు రూములు ఇస్తాము, ఫ్రీ అకామిడేషను. ఈ కార్యక్రమాలు చేసుకుంటే మా దక్షిణ మేము తీసుకుంటాం. అంత ప్రతి ఆంధ్రుడికి కూడా ఇక్కడ వచ్చి మా కోరికకి స్నానాలు చేసుకుని ఇక్కడ చేయాల్సిన విధులు చేయించుకుని వెళ్ళండి. అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. మీరు వచ్చారు అంటే మీకు పుణ్యం పురుషార్థం రెండూ ఉంటాయి. ఈ గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమం నీరు తొందరగా దొరకదు. అందులో ఇది మహాకుంభాభిషేకం కుంభంలో చేస్తారు కనుక ఇంకా పుణ్యం అని చెప్తాను. అందుకని తప్పకుండా మీరందరూ వచ్చి రావాలి అని మా రిక్వెస్ట్.
सतीर्थराजो जयति प्रयागः। कहा जाता है कि तीर्थों का राजा है prayagraj. ऐसे राजकोटि के तीर्थ क्षेत्र में mahakumbh का आयोजन होता है, जो 12 वर्षों के बाद कुंभ लगता है, लेकिन 144 वर्षों की प्रतीक्षा के बाद ये mahakumbh का आयोजन, जहां पर न केवल भारत से अपितु भारत के बाहर से भी धर्म प्राण जनमानस तीर्थ में डुबकी लगा लगा करके अपने जीवन को कृतार्थ करना चाहता है, अपने जीवन को धन्य धन्य करना चाहता है। न केवल अपने जीवन को अपितु अपने पूर्वजों को भी वो तारना चाहता है। और इसके साथ साथ राष्ट्र के सुख समृद्धि श्रीवृद्धि की परिकल्पना के साथ यह mahakumbh, जो हमारे स्वाभिमान का प्रतीक है, हमारे सनातन के गर्व का प्रतीक यह महाकुंभ का पर्व है। ऐसे विशेष पर्व पर जब हम आकर के माँ गंगा में या फिर संगम में, त्रिवेणी संगम में जब डुबकी लगाते हैं तो निश्चित रूप से हमारे जन्म जन्मांतर, कल्प कल्पांतर, युग युगांतर के पाप ताप सद्यः विनष्ट हो जाते हैं और हम अपने जीवन को धन्य धन्य बना लेते हैं। तो ऐसा ही यह पवित्र अवसर है जहाँ पर कि एक अनुमान के अनुसार लगभग 40-50 करोड़ जनमानस यहाँ पर गंगा में और संगम में डुबकी लगाने के लिए उद्यत है। गंगा गंगेति यो ब्रूयात यो जनानाम सतैरपि मुच्यते सर्व पापेभ्यो विष्णुलोकम सगच्छति। गंगा गंगा यदि 100 योजन दूर से भी शब्द मात्र कोई उच्चारण करता है तो उसके कई जन्मों के पाप ताप सद्यः विनष्ट हो जाते हैं। और यहाँ तो स्वयं साक्षात गंगा को आत्मसात करने का, संगम को आत्मसात करने का, गंगा यमुना सरस्वती को अपने हृदय में धारण करने का एक पवित्र अवसर, सुयोग, संयोग, सौभाग्य हम सबको प्राप्त हो रहा है। और इस महाकुंभ को विशेष बनाने के लिए हमारे उत्तर प्रदेश के यशस्वी मुख्यमंत्री, ऊर्जावान मुख्यमंत्री, ईमानदार मुख्यमंत्री और स्वयं में जो योगी है, ऐसे परम पूज्य योगी आदित्यनाथ ने चाक चौबंद व्यवस्था की है और चप्पे चप्पे पर उनकी दृष्टि है। एक महीने में 7 बार माननीय मुख्यमंत्री जी का यहाँ पर दौरा अब तक हो चुका है। इस महाकुंभ के पर्व को सुरक्षित और पवित्र बनाने के लिए वो हर प्रकार के उद्यम कर रहे हैं। और सबसे यही प्रार्थना है कि आइए इस महाकुंभ के में डुबकी लगा करके अपने जीवन को धन्य बनाएं और इसकी पवित्रता को, इसकी पावनता को बनाए रखते हुए, शुचिता बनाए रखते हुए अपने जीवन को समृद्ध करें। इस राष्ट्र को समृद्ध करने के लिए हम एक डुबकी माँ भारत माता के लिए भी अवश्य लगाएं, जिससे कि आने वाले समय में भारत फिर से विश्वगुरु के पद पर आसीन हो।